ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెడ్డీ బేర్ ఎంత నల్లగా ఉందో. ఇంత నల్లగా ఉన్నటువంటి టెడ్డీ బేర్ను కొత్త దానిలాగా చేయొచ్చు. వాషింగ్ మిషన్లో టెడ్డీ బేర్ మునిగేంత వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో ఒక స్పూన్ సరుపు, ఒక స్పూను వెనిగరు, ఒక స్పూను కల్లుప్పు, ఒక స్పూను వంట సోడా వేసుకోవాలి. ఇక్కడ ఏడెనిమిది కుంకుడుకాయలు తీసుకొని దంచి వేడి నీళ్ళలో బాగా ఉడకబెట్టి ఈ కుంకుడుకాయలను ఒక క్లాత్ తీసుకొని మూటకట్టి ఈ మూటని వాషింగ్ మిషన్ వేయాలి. ఈ వాటర్ కూడా వాషింగ్ మిషన్ వేయాలి. ఈ కుంకుడుకాయల రసము, ఈ కుంకుడుకాయలు వేయటం వల్ల టెడ్డీ బేర్లో ఉన్న క్రిములన్నీ నశిస్తాయి. అంతేకాకుండా ఈ టెడ్డీ బేర్ ఫర్ అనేది బాగా షైనింగ్గా మెరుస్తుంది. ఈ టెడ్డీ బేర్ని పావుగంట సేపు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేయాలి. ఇలా చూస్తున్నారు కదా, వాషింగ్ మిషన్ తిరిగేటప్పుడే టెడ్డీ బేర్లో ఎంత మురికిపోయి ఎంత మార్పు వచ్చిందో. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకొని ఇలా డ్రైలో వేసిన తర్వాత ఈ టెడ్డీ బేర్ చూడండి ఎంత కొత్త దానిలాగా మెరిసిపోతుందో. అవసరం అనుకుంటే ఈ చిట్కాని మీరు ఒకసారి ట్రై చేయండి.